ఈరోజు మనం కనీసం మనం మనకి మనం సెల్ఫ్గా డిపెండ్ అయ్యి మనం సెల్ఫ్గా నేర్చుకోవాలన్నా బ్యూటీషియన్ చాలా ఇంపార్టెంట్. మనకి మనం ఇంట్లో కూర్చొని కూడా మనం సంపాదించుకోవచ్చు. ఈరోజు నేను నేర్చుకుని ట్రైనింగ్గా వచ్చాను అంటే మీరు కూడా అదే నేర్చుకుని ఆ ట్రైనర్గా రావాలని కూడా మేము కోరుకుంటున్నాము.
విద్య వికాసాన్ని, ఉపాధిని ఇస్తుంది. ట్రెండింగ్లో ఉన్న కోర్సు నేర్చుకుంటే ఆదాయాన్ని అందిపుచ్చుకున్నట్టే. ఒక్క రూపాయి ఫీజు చెల్లించకుండా పట్టుదలతో నేర్చుకున్నారు. ఇప్పుడు వివిధ విభాగాల్లో స్థిరపడ్డారు. సెయింట్ గోబిన్ సహకారంతో ఆర్ఏసీఎల్డి సంస్థ అచ్యుతాపురం మండల కాంప్లెక్స్ ప్రాంగణంలో శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. కార్యక్రమాన్ని సెయింట్ గోబిన్ యాజమాన్య సిబ్బంది, వైఎస్ఆర్సీపీ నాయకులు కోన లచ్చనాయుడు, శ్రీను, వెంకనాయుడు తదితరులు ప్రారంభించారు. బ్యూటీషియన్, టైలరింగ్, మగ్గం, కంప్యూటర్ వంటి విభాగాల్లో శిక్షణ అందిస్తామని నిర్వాహకులు చెప్తున్నారు. సౌజన్య, స్నేహ, జైలు ట్రైనర్లుగా వ్యవహరిస్తున్నారు. మహిళలు ఏదో ఒక వృత్తిలో శిక్షణ పొందితే ఇళ్ల వద్ద ఉండి ఆదాయాన్ని పొందవచ్చని నిర్వాహకులు తెలియజేశారు. పారిశ్రామిక రంగంగా వృద్ధి చెందుతున్న ఎస్ఈజెడ్ ఫార్మా జోన్లో ఉద్యోగుల సంఖ్య పెరుగుతుంది. భవిష్యత్ జనరేషన్కు అవసరమైన ట్రైనింగ్ కోర్సులపై శిక్షణ ఇవ్వడం ద్వారా త్వరితగతిన ఉపాధి అవకాశాలు అందిపుచ్చుకోవచ్చని, ఆ దిశగా సెయింట్ గోబిన్ పనిచేస్తుందని సంస్థ ప్రతినిధి శివకుమార్ తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతున్నారు, చూద్దాం.
కొంతమందికి హెల్త్ ఇష్యూస్ వల్ల కంపెనీస్ వెళ్ళలేరు, కొంతమందికి టైమింగ్ సెట్ అవ్వవు. అండ్ కొంతమంది ఏంటంటే హస్బెండ్స్ బయటికి వెళ్ళి మీరు పని చేయొద్దు, ఇంట్లోనే ఉండి- ఉండండి అని చెప్తారు. సో ఈ రోజుల్లో, ప్రజెంట్ డేస్లో ఇంట్లో అందరూ కష్టపడాలి. ఇంట్లో అందరూ కష్టపడితే కానీ మనకి ఇల్లు గడవదు. సో ప్రతి ఉమెన్ ఏంటంటే చాలా మంది బయటికి వెళ్ళలేక, ఎర్న్ చేయలేక అలా ఇంట్లోనే ఉండిపోతున్నారు. సో దానికోసం మెయిన్ ఉమెన్ ఎంపవర్మెంట్ అని ఈ కార్యక్రమంతో మన ఆర్ఏసిఎల్డి సంస్థ వచ్చింది. సో ఈ సంస్థని వెనకాల నుండి నడిపించే కంపెనీ సెయింట్ గోబిన్ కంపెనీ. సో ఎలా అంటే అచ్యుతాపురం ఆ, స- దిబ్బపాలెం పంచాయతీ, కొండగర్ల పంచాయతీ, లాలంకోట పంచాయతీ, పూడిమడక పంచాయతీ, ఆ, ఈ ఫోర్ పంచాయతీస్ వాళ్ళ అండర్టేకింగ్లో వాళ్ళకి పాసిబుల్ అయినంత, అంటే మ్యాక్సిమం విలేజ్ డెవలప్మెంట్స్ అనేసి, సస్టైనబుల్ డెవలప్మెంట్ ఒకటి, ఉమెన్ ఎంపవర్మెంట్ ఒకటి, ఈ రెండు వాళ్ళు మ్యాక్సిమం డెవలప్ చేస్తున్నారు అనమాట. అండ్ ఉమెన్ ఎంపవర్మెంట్లో దిబ్బపాలెంలో ఫస్ట్ మనం ట్రైనింగ్ స్టార్ట్ చేసాము. Last year August tenth start చేసామండి. బ్యూటిషియన్ ట్రైనింగ్ స్టార్ట్ చేసాము అక్కడ కూడా సేమ్. సో వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ నుంచి కంటిన్యూగా మనకి ట్రైనింగ్స్ అవుతూనే ఉన్నాయి. మగ్గం training, tailoring training, pickle making training in between పూడిమడకలో కూడా కండక్ట్ చేసాము అండ్ కొండగర్లో కూడా కండక్ట్ చేసాము. దాని ద్వారా last year up to August నుంచి లాస్ట్ మంత్ వరకు three hundred and thirty six members నేర్చుకున్నారు. అందులో నుంచి సెవెంటీ మెంబర్స్ బిజినెస్ చేసి బిజినెస్ చేయడానికి బయటకు వచ్చారు, ట్రైనింగ్గా వచ్చారు. అంటే మీలాగా నేర్చుకోవడానికి కూడా వచ్చారు. నేర్చుకొని ఇప్పుడు మీకు ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చారు.
సో ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు చూపించిన చూపించడానికి. సో మీరు కూడా అలాగే ఈ స్వయం ఉపాధిని చాలా మంది యూటిలైజ్ చేసుకుంటే సో కంపెనీకి ఇంకా మరింత అవకాశం, అంటే వీళ్ళగా వీళ్ళు చాలా మంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, సో చాలా మంది లేడీస్ ఖాళీగా ఉన్నారు, సో వాళ్ళకి మనం ఎలా ఎలా హెల్ప్ చేయాలి అని చెప్పి వాళ్ళకి ఇంకా ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే అన్ఎంప్లాయిడ్ కూడా లేడీస్ తగ్గుతూ ఉంటారనమాట. సో మీరు ఓన్గా బిజినెస్ చేసుకోవాలి. ఇది ఫ్రీగా నేర్పిస్తున్నారు అనుకోవద్దు, మీ మనీ పెట్టి నేర్చుకుంటున్నారు అని అనుకొని సో ప్రతి ఒక్కరూ బాగా నేర్చుకొని మీరు కూడా ట్రైనింగ్కి మాకు ట్రైనర్స్గా రావాలని మేము కోరుకుంటున్నాము.